Hi friends, welcome to our channel. ఇది మా ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు. సో నేను ఎలా నిర్మించుకోబోతున్నానో అది చూపిస్తా. నాది ఎన్ని గజాలలో వస్తుంది, ప్లింత్ బీమ్ ఎక్కడ పోసినా, మళ్ళీ మనకి బేస్మెంట్ ఎంతవరకు వచ్చింది, దానిపైన బీమ్ పోసానా లేదా, అవన్నీ చూపిస్తా. దర్వాజాలు, కిటికీలు అవి పెడుతున్నాను, అవి కూడా చూపిస్తా. ఓకే, ఇప్పుడు నా ఇల్లు అండి. ఇది బేస్మెంట్ ప్లింత్ బీమ్ అనేది కింద పోసా. ఎందుకు అంటే కింద ఎందుకు పోసానంటే ఇప్పుడు బేస్మెంట్ అనేది ఇక్కడ వరకు రౌతోడు కట్టుకోవచ్చు. ఇక్కడ వరకు నాది బేస్మెంట్, ఇక్కడ వరకు రౌతోడు కట్టుకోవచ్చు. ఎందుకు కట్టలేను అంటే ఫ్యూచర్లో చెప్పలేము, భూమి కుంగింది అనుకోండి, రౌతులు కూలబడతాయి, లోపల గుంతలు పడతాయి. అందుకని ప్లింత్ బీమ్ కింద ఇచ్చాను, భూమి లోపల ప్లింత్ బీమ్ ఇచ్చాను. మనకి మేడం వాళ్ళకి సెక్రటరీ కానీ ఏ కానీ వచ్చినప్పుడు అది కనిపించలేదు, ఎందుకంటే నేను తిరుగోలు ఇట్లా మట్టి పోసేసిన. అట్లా చూడండి, ఇట్లా తిరుగోలు మట్టి పోసేసిన, ఎందుకంటే గట్టిగా ఉండాలా, హైట్ ఉండాలా, మిస్త్రీలు కట్టుకోవడానికి, గోడలు కట్టుకోవడానికి ఈజీ ఉంటుందని మట్టి పోయడం జరిగింది. అయితే వాళ్ళు ఫోటో తీసుకోవడానికి ఇబ్బంది అయింది. ప్లింత్ బీమ్ కనిపిస్తేనే ఫోటో తీసుకుంటా అంటే మళ్ళీ మట్టి అంతా తీసేసిన, ప్లింత్ బీమ్ కనిపించినా కానీ వాళ్ళు ఫోటో తీసుకురు. తర్వాత నేను ఇటుకతోటి కట్టుకున్నా. ఎందుకు అంటే రౌతోడు కూడా కట్టుకుంటారు, రౌతోడు అంటే ఇంకా కొంచెం గట్టిగా ఉంటుంది. కానీ నేను ఇటుకతోటి ఎందుకు కట్టినా అంటే బడ్జెట్ ప్రాబ్లం తోటి నేను ఇటుకతోటే కట్టుకున్నా. సో ఏం కాదు, గట్టిగా ఉంటుంది. ఎందుకు అంటే కింద ప్లింత్ బీమ్ కింద ఉంది కాబట్టి బేస్మెంట్ దేనితో కట్టుకున్నా ప్రాబ్లం ఏమి ఉండదు. దీనిపైన మనము ఒక 4 ఇంచ్ మళ్ళీ బీమ్ పోపించుకున్నాము, ఎందుకంటే ఇక్కడ వరకు బేస్మెంట్ లెవెల్ కంప్లీట్ వాళ్ళకి చూపించాలి కాబట్టి ఫోటోలో. అలాగనే కాదు, మనకి ఇల్లు కూడా గట్టిగా ఉండాలి కాబట్టి అక్కడి వరకు పోయించుకున్నా. ఓకే, కాకపోతే మాకు ఇది ఒకటి ఇబ్బంది అవుతుందండి, ఈ కాంబా. ఎందుకంటే ఇక్కడ మెట్లు వస్తాయి, మెట్లది ఇది భీము. ఈ కాంబా తీసేయడం వల్ల ఏంటంటే మాకు అక్కడ వరకు వెళ్తుంది, మెట్లు మనమనే పోసుకోవచ్చు. అయితే ఇది సెక్రటరీకి నా వాళ్ళకి కూడా అందరికీ చెప్పిన, వాళ్ళు మన ఎలక్ట్రీషియన్ ఏఈగిన ఉంటారు కదా, వాళ్ళతో మాట్లాడారు. ఒక 1-2 మంత్స్ టైం పడుతుంది అన్నారు. ఎప్పుడు తీసేస్తారో ఇక వాళ్ళకే తెలియాలి. సో ఇది మా ఇల్లు చూడండి, ప్లింత్ బీము బేస్మెంట్ ఇక్కడ వరకు వచ్చింది. అంటే మేము సీసీ రోడ్ నుండి ఒక గజం పైకి లేపించుకున్నాను. ఎందుకంటే చెప్పలేం, ఫ్యూచర్లో ఒకవేళ పెద్దగా వచ్చింది అనుకోండి, రోడ్డు హైట్ ఎక్కువ వస్తే ప్రాబ్లం కాకూడదు కాబట్టి మేము ఒక హైట్ ఇక్కడ వరకు గజం లేపుకున్నాను. 9 పిల్లలు, 9 పిల్లలు. ఇవి కిటికీ కానీ చూడండి, ఈ కిటికీ కూడా మనము సిటీ స్టైల్లోనే పెట్టించుకున్నాను, పెద్దదే పెట్టించుకున్నాను. ఇది టోటల్ వచ్చేసి టేకే ఉంటుంది, ప్యూర్ ఒరిజినల్ టేకు మేమే వేయించుకున్నాం. ఇది 4 కిటికీలు, 4 వెంటిలేటర్లు, 4 దర్వాజాలు. దర్వాజా కూడా చూసుకోండి. దర్వాజాల కాస్ట్ అడుగుతారు కదా, ఇది డిజైన్ కావాలి అనుకుంటే 15,000లో వస్తుంది, వితౌట్ డిజైన్ అంటే 11,000లో వస్తుంది. 15,000 ఇది 11,000లో వచ్చింది. అది డిజైన్ లేదు, గట్టిగా ఉంటుంది టేకుది కానీ డిజైన్ లేదు అది.
ఇదండి మా ఇల్లు. ఇక్కడ ఒక కిటికీ అండ్ అక్కడ ఒక కిటికీ, అక్కడ ఒకటి, ప్లస్ కిచెన్లో ఒకటి. ఇంకా రూములు డివైడ్ చేయాలా, రూములు డివైడ్ చేస్తే ఇంకో రెండు దర్వాజాలు వచ్చేస్తాయి, కిచెన్, బాత్రూమ్లు అన్నీ డివైడ్ అయిపోతాయి. గోడలు కూడా చూసుకోండి. కొంతమంది మేస్త్రీలు ఏం చేస్తారంటే కట్టేసినామా వెళ్ళిపోయినామా అన్నట్టు తొందర తొందర చేసేసుకుంటారు. అంటే ఇప్పుడు దేని గురించి చెప్తున్నా అంటే, ఇప్పుడు గోడలు ఉంది కదా, గోడలు పెట్టినప్పుడు ఈ సిమెంట్ ఉంది కదా, ఈ సిమెంట్ అనేది కింద పడ్డది పుట్టింగ్లు అంటారు వాళ్ళు. ఆ పుట్టింగ్ అనేది ఇట్లా ఫినిషింగ్ చేసుకోవాలా, అంటే ఇట్లా నీట్గా ఉండాలి. దీని ద్వారా ఏంటంటే మనకి ప్లాస్టింగ్ చేసేటప్పుడు మాల్ కొంచెం తక్కువ పడుతుంది. మళ్ళీ ఇప్పుడు ప్లాస్టింగ్ చేసేంత వరకు కూడా మనం వాటర్ పడతాం కాబట్టి గట్టిగా ఉంటాయి అన్నట్టు గోడలు. ఇప్పుడు చూసుకోండి, మరి మొత్తం అలాగే చేపించిన మా మేస్త్రీలు వాళ్ళు కూడా ముందుండి వాళ్ళే చేయించారు. ఎందుకంటే తర్వాత మళ్ళీ వర్క్ ఎక్కువ అయితే వాళ్ళకే కదా, అందుకే వాళ్ళు ముందే చేసుకోరు. ఇది మా ఇల్లు చుట్టూ ఇది మొత్తం. ఇప్పుడు రూములు దీంట్లో ఇగో మనకి ఇదొక బెడ్రూమ్. ఈ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ అది. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. ప్లస్ ఇదొక బెడ్రూమ్ వస్తుంది. దీనికి ఇట్లా ప్లింత్ బీమ్ ఇక్కడ ఉంది, ఇది అదే ఈ వైట్ది. ఇది ఒకటి. ఇక్కడ కిచెన్ వస్తుంది. ఈ ఏరియా కిచెన్ది ఇది కిటికీ. కిటికీలు కూడా నేను కొంచెం పెద్దవి పెట్టించుకున్నా. ఇప్పుడు కిచెన్లో వచ్చేసి కొంచెం చిన్న ఉంటుంది రెగ్యులర్గా విలేజ్లో పెట్టుకునేది. నేను కిటికీలు అనేది కొంచెం పెద్దగా పెట్టించుకున్నా, అంటే చూడడానికి లుక్గా బాగుంటుంది, కొంచెం సిటీ స్టైల్ ఉంటుంది. అందుకని నేను కిటికీలు కూడా కొంచెం పెద్దవి పెట్టించుకున్నా. అండ్ కొంతమంది ఏమంటారు అంటే సజ్జ లెవెల్ అంటారు. సజ్జ లెవెల్లో మనకు బిల్ వస్తుందని. సజ్జ లెవెల్ కాదండి. ఇప్పుడు మనం ఈ కిటికీ ఉంది కదా, కిటికీ పైన ఇంకా గోడ వస్తుంది. ఆ పిల్లర్ ఉంది కదా, ఆ పిల్లర్ లెవెల్లో గోడ వస్తుంది. దాంట్లోనే మనకి వెంటిలేటర్స్ వస్తాయి. ఆ వెంటిలేటర్స్ వచ్చినాక ఫినిషింగ్ ఇట్లా అయిపోయినాక అప్పుడు మనకి ఫోటో తీసుకోవడం జరుగుతుంది సెకండ్ బిల్ కోసం. అప్పుడు మనకి సెకండ్ బిల్ పడుతుంది కాబట్టి. ప్లస్ ఇక్కడ సజ్జలు పోసుకోవాలి. కొంతమంది ఏం చేస్తారు, సజ్జలు అనేది తిరువలో పోసేసుకుంటారు. అట్లా పోసుకోకండి. ఇప్పుడు నేనే ఏం చేస్తున్నా అంటే వంట రూమ్లో ఉంది, వంట రూమ్ది ఏం చేస్తున్నా, వంట రూమ్ది అక్కడ నుండి ఇక్కడి వరకు ఓన్లీ ఇది వంట రూమ్ పెద్దగా ఉంటుంది కాబట్టి కొంచెం వెడల్పు ఎక్కువ పోసుకుంటున్నా. ఎందుకంటే మన ఇప్పుడు వంట సామాన్లు ఏదన్నా వంట చేసుకొని సామాన్లు ఉంటాయి కదా, బౌన్లు కానీ కొంచెం కొన్ని బిందెలు కానీ అవన్నీ దాని మీద వేసుకోవచ్చు. అండ్ బెడ్రూమ్లో కూడా ఎల్ షేప్లో ఇక్కడ నుంచి అక్కడ వరకు, బెడ్రూమ్లో అక్కడ బెడ్రూమ్లో కూడా ఎల్ షేప్లో. హాల్లో ఎలాంటి సజ్జలు పోపించుకుంటలేము, ఎందుకంటే హాల్ చూడడానికి బాగుండాలి. సో బెడ్రూమ్లలో కిచెన్లో మాత్రమే సెల్ఫ్లు పోయించుకుంటున్నా. కిచెన్లో ఏంటంటే సామాన్ మిగిలినవి పెట్టుకోవచ్చు. బెడ్రూమ్లలో ఇంకా వేరే ఏదైనా చిన్న చిన్న వస్తువులు ఉంటే అవి కూడా పెట్టేసుకోవచ్చు. అందుకని ఆ రెండు రూమ్లలో మాత్రమే పోయించుకుంటున్నా.
ఇది గోడ ఫినిషింగ్ చేయాలా, కాకపోతే ఇటుక లేదు ప్రజెంట్. ఇటుక లేదు కాబట్టి ఇది ఇలాగే ఉంది. రూములు కూడా అందుకే డివైడ్ చేయలేదు. అయ్యో ఆ దర్వాజాలు, వెంటిలేటర్లు అన్నీ ఇట్లనే ఉన్నాయి. భారతాన్ని కప్పేసి పెట్టిన చాలా రోజులైంది, ఒక 15 డేస్ అయిపోతుంది. వాళ్ళ దగ్గర డబ్బులు అడిగిన వాళ్ళ వస్తే కొంచెం ఇటుక అయినా తెప్పించుకొని చేపించుకోవచ్చు. సిమెంట్ ఉంది, ఇసుక ఉంది, ఒక ఇటుక మాత్రమే లేదు. ఇటుకకు డబ్బులు కావాలి. ఇటుక వచ్చేస్తే ఆ వర్క్ కూడా అయిపోతుంది. చూడండి, ఇది మా ఇల్లు ఇంతవరకు వచ్చింది ఇప్పుడు. ఇంకా ఏదైనా మర్చిపోతే అది కూడా నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకోవచ్చు. సో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే అడగండి, కామెంట్ చేయండి ప్లీజ్. వీడియో చూస్తుర్రు కాకపోతే లైక్ చేస్తలేరు. వీడియో మీరు ఎంతమంది లైక్ చేస్తే నా వీడియో అంతమందికి షేర్ అయిపోతుంది. మీరు లైక్ చేసి కామెంట్ చేస్తేనే, మీ లైక్స్ కామెంట్స్ వల్లనే నా వీడియో ఇంకొంతమందికి సజెషన్ ఇస్తాడు యూట్యూబ్ వాడు. సో మీరు కావాల్సింది, నాకు కావాల్సింది లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. వీలైనంత మటుకు మందికి షేర్ చేయండి. Thank you, thanks for watching video.